అందరికీ నమస్కారం. Welcome to news local. పహల్గామ్లో జరిగిన ఉగ్రవాది దాడిపై మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీలు మాకు దేశమే ముఖ్యమని, కులమతాలు ఎక్కువ కాదని, దీనిపై భారత ప్రభుత్వం పాకిస్తాన్పై ఏ నిర్ణయం తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుందని ఖరాఖండిగా చెప్పడం జరిగిందన్నారు. ఇవేమీ తెలుసుకోకుండా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan పాకిస్తాన్పై ప్రేమ ఉంటే కాంగ్రెస్ నాయకులు పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చని వ్యాఖ్యలు చేయడం పవన్ దిగజారుడుతనమని రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ కామన ప్రభాకరరావు ఖండించారు. 1948లో జవహర్లాల్ నెహ్రూ కాంగ్రెస్ నేతృత్వంలో, 1965లో లాల్ బహదూర్ శాస్త్రి నేతృత్వంలో, 1971లో ఇందిరాగాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం సారథ్యంలో మూడుసార్లు పాకిస్తాన్పై యుద్ధం చేసి గెలిచిన విషయాన్ని గుర్తు చేశారు. దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం కాంగ్రెస్ పార్టీ ఎంతో చేసిందని, అటువంటి pawan kalyan వద్ద కాంగ్రెస్ దేశభక్తి పాఠాలు నేర్చుకోవాల్సిన స్థితిలో లేదని అన్నారు.
అఖిలపక్ష సమావేశం ఢిల్లీలో జరిగినప్పుడు మన కాశ్మీర్లో జరిగినటువంటి ఈ ఉగ్రవాద దాడుల మీద అఖిలపక్ష సమావేశం జరిగితే, అఖిలపక్ష సమావేశంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి మల్లికార్జున ఖర్గే గారు, అలాగే లోక్సభలో ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు ఇద్దరు కూడా కాంగ్రెస్ పక్షాన్ని వెళ్ళారు. వెళ్ళి అక్కడ అమిత్ షా గారు, ఇతర క్యాబినెట్ మంత్రులు వచ్చారు. ప్రధానమంత్రి గారు మాత్రం రాలేదు. రాకపోయినప్పటికీ కాంగ్రెస్ పక్షాన వారు చెప్పింది ఏంటంటే, ఈ దేశ సామరస్యానికి, ఈ దేశ ఐక్యత కోసం ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మేము ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉంటాం, మాకు భారతదేశమే ముఖ్యం, అంచేత పాకిస్తాన్ మీద మీరు ఏ చర్య తీసుకున్నా మేము దానికి ప్రభుత్వం తీసుకునే చర్యకి మేము సమర్థిస్తామని చెప్పి ఖరాఖండిగా చెప్పారు. అయితే ఇవేమీ తెలుసుకోకుండా మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు pawan kalyan గారు అవాకులు చవాకులు వాగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏమంటారంటే ఆయన, మీరు పాకిస్తాన్పై ప్రేమ ఉంటే కాంగ్రెస్ నాయకులు పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఒక కామెంట్ చేశాడు ఆయన. అసలు వెళ్ళిపోవడం ఏంటి నాకు అర్థం కాదు. కాంగ్రెస్ పార్టీ ఓ పక్కన సమర్థిస్తుంటే కాంగ్రెస్ పార్టీని వెళ్ళిపోమండం ఏంటి? ఈయన ఎవరు వెళ్ళమండానికి? అసలు కాంగ్రెస్ పార్టీ చరిత్ర కానీ కాంగ్రెస్ పార్టీ వ్యవహారం కానీ ఇంకేమైనా తెలుసా? ఏ రోజు తెలియదే. తెలియకుండా మీకు 1948లోనే ఈయన ఎవరో pawan kalyan గారు పుట్ట మునిపే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆ వేళ కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న ప్రభుత్వం పాకిస్తాన్తో యుద్ధం చేసి నెగ్గింది 48లోనే. తర్వాత 48 తర్వాత మళ్ళీ 84 వచ్చేటప్పటికి, 71కి వచ్చేటప్పటికి ఆయన 65కి వచ్చేటప్పటికి ఇంకా జనసేన పుట్టలేదు, బీజేపీ పుట్టలేదు, ఏమీ పుట్టన ముందే లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉండగా ఆయన నేతృత్వంలో కూడా పాకిస్తాన్కి రెండోసారి యుద్ధం జరిగింది. రెండోసారి యుద్ధంలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది పాకిస్తాన్ మీద. మళ్ళీ 71 వచ్చేటప్పటికల్లా ఈ pawan kalyan గారు 3 నెలల పసిబిడ్డ. ఆయన ఆ టైంలో బీజేపీ పుట్టలేదు, pawan kalyan గారు పుట్టి 3 నెలలు అయింది. ఆ టైంలో ఎవరో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి, ఆవిడ కూడా మూడోసారి యుద్ధం చేసి పాకిస్తాన్ మీద గెలిచింది. ఈ చరిత్ర తెలుసుకోండి మీరు. ఈ చరిత్ర తెలుసుకోకుండా మా ఊరికే 91లో రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసం వాళ్ళ ప్రాణాలు అర్పించారు. వాళ్ళు ఈ మత సామరస్యం కోసం దీనికోసం ప్రాణాలు అర్పించారు. ఇటువంటి చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీని పట్టుకుని నువ్వు ఈ దేశాన్ని నుంచి వెళ్ళిపోండి, మీకు ఇష్టం లేకపోతే ఇది కావచ్చు, ఏంటి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? గంటకో మాట మాట్లాడుతుంటావు, గంటకో ఇది చెప్తూ ఉంటావు, ఒకసారి ఏమో వామపక్షాలు అంటావు, ఒకసారి ఏమో సనాతన ధర్మం అంటావు. నీవు ఏం మాట్లాడుతున్నావో నీకే తెలీదు. అటువంటిది బీజేపీ పుట్టిన ముందు, అలాగే జనసేన పుట్టిన ముందు కాంగ్రెస్ పార్టీ 3 సార్లు యుద్ధం చేసింది పాకిస్తాన్ మీద. చేసి 3 సార్లు కూడా ఘన విజయం సాధించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అది కళ్ళు తెరుచుకుని మాట్లాడమని చెప్పేసి pawan kalyan గారికి చెప్తున్నాం. మళ్ళీ అటువంటి మాటలు కానీ మాట్లాడితే తప్పుడుగా ఉంటుంది. ఆయన మీద కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అవసరమైతే కాంగ్రెస్ పార్టీ ప్రతి చోట నేను నిలదీస్తుంది, నిలదీసే పరిస్థితి వస్తుంది. మీరు చరిత్ర తెలుసుకోకుండా మీరు మాట్లాడడం వల్ల తప్పు. మీకు ఉగ్రవాదులు దాడి అయ్యి అప్పటికిప్పటికే 8 రోజులు అయింది, ఒక్క ఉగ్రవాదిని పట్టుకోలేకపోయారు. దీని మీద ప్రశ్నించి మీ మోడీ గారిని, అఖిల పక్షానికి ఎందుకు వెళ్ళలేదని మోడీ గారు అని చెప్పేసి అడగడం మానేసేసి కాంగ్రెస్ పార్టీ మీద అడుగుతావండి అయ్యా. ఏంటి నీ మాట? అసలు నీ వ్యవహారం ఏంటి? ఇది బాగాలేదు. pawan kalyan గారు చరిత్ర తెలుసుకుని మాట్లాడడం మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన తెలియజేస్తూ, మళ్ళీ ఇటువంటి సంధి ప్రలాపన పేలొద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. మీరు ఏది అతీతులేమీ కాదు. అసలు నువ్వు పుట్టక ముందే కాంగ్రెస్ పార్టీ 3 సార్లు యుద్ధం చేసిందే, నువ్వు 3వ నెలలో ఉన్నప్పుడే మూడోసారి యుద్ధం చేసిందా? మరి బీజేపీ పుట్టలేదు.